యుద్ధంలో ఉన్న రాలేకపోతున్నా, నా భూమి కబ్జా అయ్యింది. దేశ సరిహద్దుల్లో శత్రువులతో నేను పోరాడుతుంటే సొంతూరులో భూమిని కబ్జా చేసిన అక్రమార్కులతో నా తల్లిదండ్రులు పోరాడాల్సి వస్తుంది అని సిద్దిపేట జిల్లాకు చెందిన బీఎస్ఎస్ జవాన్ బూర రామస్వామి వాపోయాడు. తన భూమిని కాజేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జమ్మూ కాశ్మీర్ నుండి శనివారం ఓ సెల్ఫీ వీడియో ద్వారా విజ్ఞప్తి చేశాడు. సిద్దిపేట జిల్లా భూంపల్లి అక్బర్పేట మండలం చాదర్పల్లికి చెందిన రామస్వామి తన భూమి కబ్జా అయిన తీరును ఆ వీడియోలో వివరించాడు. 1992లో ధర్మాజిపేట శివార్లోని 406 సర్వే నెంబర్లో నా తల్లిదండ్రులు 1 ఎకరం 16 గుంటల భూమిని సాదా బైనామా కింద కొనుగోలు చేశారు. ఆ భూమిని నా గ్రామానికి చెందిన వీఆర్ఓ రమేష్ తన సోదరుల పేరిట రికార్డులోకి ఎక్కించుకున్నాడు. భూమి గురించి అడిగితే వీఆర్ఓ బంధువులు నా తల్లిదండ్రులను బెదిరిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి మా భూమిని మాకు దక్కేలా చేయాలని వేడుకున్నాడు. ఈ వీడియోపై స్పందించిన బీఆర్ఎస్ నేత హరీష్ రావు వెంటనే జిల్లా కలెక్టర్ మాను చౌదరికి ఫోన్ చేసి జవాను భూ సమస్యను పరిష్కరించాలని కోరాడు. అంతేకాదు, తన ఎక్స్ ఖాతాలో కూడా ఈ వీడియోను పోస్ట్ చేశాడు. దీంతో రెవెన్యూ యంత్రాంగం వెంటనే స్పందించి శనివారం సాయంత్రం భూంపల్లి తహసీల్దార్ మల్లికార్జున్, ఆర్ఐ తదితరులు పంచనామా నిర్వహించి కలెక్టర్కు నివేదిక అందించారు. మన దేశం తరపున పోరాడుతున్న ఒక జవానుకు మన దేశంలో ఇలాంటి పరిస్థితి రావడం అనేది బాధాకరమని చెప్పొచ్చు. ఈ వీడియోపై మీ ఉద్దేశాన్ని చెప్పండి.